సీఎం కామెంట్స్ పై బగ్గుమన్న ముస్లింలు, పరిస్థితి ఉద్రిక్తత. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం యోగి కామెంట్స్ పై బగ్గుమన్నారు. బరేలీలో జైలు భరోకు పోటెత్తిన ముస్లిమ్స్. ఇక్కడైతే చూస్తున్నారు కదా, అసలు ఏం జరిగింది ఏంటని చూసుకున్నట్టయితే కనుక ఉత్తరప్రదేశ్లోని బరేలీలో శుక్రవారం పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. వారణాసిలోని జ్ఞానవాపి మసీదు, మధురలోని షాహీ ఈద్గా మసీదులను ముస్లిం స్వచ్ఛందంగా వదులుకోవాలని సీఎం యోగి ఆదిత్యనాథ్ అసెంబ్లీలో చేసిన ప్రకటనకు నిరసనగా Ittehad e Millat council chief Tauqeer Raza Khan jail భరోకు పిలుపునిచ్చారు. దీంతో నిరసనకారులను అడ్డుకునేందుకు బరైలీలో పెద్ద ఎత్తున పోలీసులను మోహరించారు. అయినప్పటికీ శుక్రవారం మధ్యాహ్నం నమాజ్ ముగిసిన వెంటనే వేలాది మంది తౌకీర్ రజాఖాన్ అనుచరులు వీధుల్లోకి వచ్చారు. ఈ క్రమంలో తౌకీర్ రజాఖాన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఉత్తరాఖండ్లోని హల్ద్వానీ ఘటనపై రజాఖాన్ స్పందిస్తూ, ప్రభుత్వం హింసనే కోరుకుంటే మేము సిద్ధంగా ఉన్నాం. పోలీసులకు బుల్లెట్లకు మేము భయపడం. ప్రభుత్వం మదర్సాలపై బుల్డోజర్ నడుపుతోంది. దీనిపై సుప్రీంకోర్టు నోటీసులు ఇవ్వాలి, కానీ అది ప్రభుత్వ ఒత్తిడి మేరకు పనిచేస్తోంది అని అభిప్రాయపడ్డారు. బరైలీలో పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు ఆరుగురు అదనపు పోలీస్ సూపరింటెండెంట్లు, పన్నెండు మంది సర్కిల్ ఇన్స్పెక్టర్లను రంగంలోకి దింపారు. గురువారం సాయంత్రం మత ఘర్షణలు జరిగి ఉత్తరాఖండ్లోని హల్ద్వానీ పట్టణం యూపీలోని బరైలీకి సమీపంలో ఉండడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.